తల వంచుకు వెళ్ళిపోయేవా నేస్తం అంటూ శ్రీశ్రీ గారు రాసిన ఎలిజీతో నేటికీ సాహిత్యలోకంలో సజీవులుగా ఉన్న కవి కొంపెల్ల_జనార్ధన_రావు శ్రీశ్రీ మిత్రులు కావడం, శ్రీశ్రీ మహాప్రస్థానం గ్రంథాన్ని అంకితం పొందగలగడం వీరి అదృష్టం. శైలి అందు సార్థకత కంటే సమాస తత్పరత ఎక్కువ గోచరించుచున్నది. తెలుగు వాడకము చాలా తక్కువగా ఉన్నది. భావములకును భాషకును సామరస్యము సంధించుట ఇంకను ప్రయత్నింపదగును అని శ్రీశ్రీ గారి తొలి ఖండకావ్యం ప్రభను సమీక్షించిన వారు కొంపెల్ల. పురికొండ అప్పలస్వామి సాహచర్యంతో, మల్లంపల్లి సోమశేఖర్ శర్మ గారి ప్రేరణతో భారతి అనే పత్రికలో పనిచేయడమే కాకుండా ఆంధ్రపత్రిక వంటి అనేక పత్రికల్లో పనిచేశారు. ఉదయని అనే ద్వైమాస సాహిత్య పత్రికను 1934 నుంచి 36 వరకు నడిపించారు. కిరణాలు అనే శీర్షికతో వీరు సాహిత్యాన్ని సమీక్షిస్తూ అనేక సంపాదకీయాలు రాశారు. వీరు పద్యాలు కూడా రాశారు. మల్లిక అనే నాటకాన్ని, స్వర్ణయోగి, వెలుగు అనే ఏకాంకికలు రాశారు.